రాశుల్లో ప్రధానంగా మనం చూడాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు అనమాట. ఈ మూడు స్వభావాలకు అనుగుణంగా ఈ నాలుగు పంచభూతాలు యాడ్ చేసి మనం దీంట్లో ఆడుకోవచ్చు అన్నమాట. మేషాన్ని తీసుకున్నాం. ఈ మేషం 12 లగ్నాలకి కనెక్టెడే కదా ఇది. అప్పుడు మనకి మేషం వచ్చేసి అగ్నితత్వ రాశి. శరీరంలో ఈ మేషం అనేది దేన్ని సూచిస్తుంది అంటే తలను సూచిస్తుంది అనమాట. సింహం అనేది చూసినట్లయితే ఇది వచ్చేసి హృదయ భాగాన్ని అంటే చెస్ట్ భాగాన్ని చూపిస్తుంది, అంటే గుండె ఉండేటటువంటి ప్లేస్ ని సూచిస్తుంది అనమాట. తర్వాత మూడోది ఏది అగ్నితత్వ రాశి ధనుసు, ఇది వచ్చి పీఠ భాగాన్ని, యాక్చువల్ గా గుద భాగాన్ని చూపిస్తుంది. ఈ మూడింటి యొక్క పని ఏందని చూసినామంటే తల అనేది ఆలోచించేదానికి పనికొస్తుంది, గుండె అనేది రక్త ప్రసరణకు పనికొస్తుంది, పీఠ భాగం అనేది ఏంటంటే మనం మల విసర్జన చేయడానికి పనికొస్తుంది. ఈ మూడిట్లో నువ్వు చూసినట్లయితే టెంపరేచర్ పైన ఈ మూడు బేస్ అయ్యి పనిచేస్తాం. సపోజ్ వేడి లేదనుకో, నీ తల కూడా పనిచేయడం, టెంపరేచర్ కరెక్ట్ గా ఉండాలి, దానికి పెరుగుతూనే ఉండాలి. రక్త ప్రసరణ మొత్తం శరీర భాగాలకి అన్ని కణాలకి పోయేసి రక్తం జరాలంటే ఒక ప్రెషర్ ఇవ్వాలన్నమాట. ప్రెషర్ నే 120/8 అని చెప్తున్నారు కదా. సో ఆ ప్రెషర్ ఇవ్వాలంటే హార్ట్ టెంపరేచర్ కూడా కరెక్ట్ గా ఉండాలి. ఆ వేడి తగ్గిందనుకో ఖచ్చితంగా హార్ట్ అటాక్ వస్తుంది. ప్రెషర్ పెరిగినా బీపీ యొక్క లెవెల్ పెరుగుతుంది, తగ్గినా లో బీపీ అవుతుంది అనమాట. శరీరంలో ఉష్ణోగ్రత పైన ఇది డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్ మలం కూడా చూసినట్లయితే బాగా వేడైపోయింది అనుకో మలబద్ధకం అయిపోతుంది. ఈవెన్ దో ఫైల్స్ కూడా స్టార్ట్ అవుతుంది. టెంపరేచర్ బాడీలో కరెక్ట్ గా ఉండింది అనుకో మల విసర్జన అంతా ఫ్రీగా ఉంటుంది అనమాట. సో ఇవంతా వచ్చేసి అవసరం కాబట్టి ఈ ప్లేసెస్ అంతా కరెక్ట్ గా మెన్షన్ చేస్తున్నారు. అగ్నితత్వ రాశులు ఈ భాగాలు వీటికి అగ్ని అనేది కంపల్సరీ అవసరం, అంటే ఉష్ణం అనేది కంపల్సరీ అవసరం. ఈ ఉష్ణం అనేది లేకపోయిందంటే అవి చేయాల్సినటువంటి పనులు సక్రమంగా జరగకుండా శరీరంలో ఖచ్చితంగా ఇబ్బందులు ఏర్పడుతుంది. సో ఈ అగ్నితత్వ రాశులు ఈ మూడు స్వభావాలతో కరెక్ట్ గా ఉంటుంది. అక్కడ తలలో చూసినట్లయితే టెంపరేచర్ అనేది ఆటోమేటిక్ గా మూవ్ అవుతూనే ఉండాలి, ఒకేలాగా కంటిన్యూస్ పోతా ఉండాలన్నమాట. ఇక్కడ హార్ట్ దగ్గర టెంపరేచర్ స్థిరంగా ఉండాలన్నమాట. అదే పీఠ భాగం దగ్గర చూసినట్లయితే అవసరమైనప్పుడు టెంపరేచర్ ఇంక్రీజ్ కావాలి, రిమైనింగ్ టైంలో అది తగ్గిపోవాలన్నమాట. ఎక్కువగా ఉండింది అనుకో మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి అంతా వస్తాయి. చాలా డేంజర్ అనమాట. దీంట్లో ఏమాత్రం తేడాలు వచ్చినా కానీ సమస్య ఖచ్చితంగా వస్తుంది.